శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా వేదాధ్యయనము అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, రుద్రసూక్తమున కొన్ని అనువాకములను గానము చేయుచుండగా నాకు చిత్రమైన భావన కలిగెను. ఇవి పాడుచు నాకు నృత్యమాడవలెను అని అనిపించెను. ఆ భావనను శ్రీవారికి నేను నివేదించి నివేదించి అంతటా వారు ఇట్లనిరి, నీ ఊహ సరి అయినదే, నీకిట్లనిపించుట విడ్డూరము కాదు, సహజమే. వేదకాలమున విగ్రహారాధన లేని రోజులలో హోమము ద్వారముననే వివిధ దేవతలను అర్చన చేయుట జరిగినది. అంతర్యామిని విష్ణునిగాను శివునిగాను హోమ మార్గముననే సేవించిరి. రుద్రసూక్తముతో హోమము నిర్వహింపబడినది. మరియు కొందరు ఋషులు గురుకులములలో మండలాకృతులుగా నేర్పడి రుద్రసూక్తమును సస్వరముగా గానము చేయుచు దానికి అనుగుణముగా సమిష్టి నృత్యము కావించెడివారు. అట్టి వేదర్షుల దివ్య సాన్నిధ్యము ప్రస్తుతము మనకీ సందర్భమున ప్రాప్తించుట వలన వారి సంకల్ప స్ఫూర్తి నీ యందు ప్రవేశించి నీకిట్లనిపించినది అని అన్నారటండి మాస్టారు. ఇంకా చెప్తున్నారు, రుద్రసూక్తమును ప్రాచీనులు వివిధముగా ప్రయోగించిరి. వానిలో శివలింగమును అభిషేకించుట ఒక పద్ధతి. శివలింగమును అభిషేకించడం అందులో ఒక పద్ధతిట. ఇట్లు మాస్టర్ గారి పలుకులు విన్న పిదప నాకు అనిపించినది, ఇదంతయు వారి యొక్కయు వారి తండ్రి గారి యొక్కయు దివ్యాశీస్సులుగాక మరి ఏమి అని. రుద్రసూక్తం అభ్యసించిన నెల రోజులు జీవితంలో మరపురాని మధురమైన రోజులు. రుద్రునితో కలిసియే రుద్రాధ్యయనము నేర్చుట జరిగినదని అనిపించుచున్నది. మాస్టర్ కూడా కలిసి అధ్యయనం చేశారు కదండి, అందువల్ల పుణ్యశాస్త్రి గారికి అనిపిస్తుందట రుద్రునితో కలిసియే రుద్రాధ్యయనము చేశాము అని అనిపించిందటండి. శ్రీవారి కృప వలన అనంతకృష్ణ గారికి, రాధాకృష్ణ గారికి, బుజ్జి గారికి, మా ఎల్లరకు రుద్రసూక్తము కంఠతహా వచ్చినది. నేను శ్రీవారి ఇంటనే రాధాకృష్ణ గారితోనూ శ్రీవారి కుమారులతోనూ కలిసి వల్లెవేయుచుండెడివాడను.
రోజులో చాలాసేపు అదే పని. ఏ పని చేయుచున్నను వేద పఠనమే. మాస్టర్ గారు ప్రాచీన గురుకుల విద్యాభ్యసన విధానము ఇది ఏ అని ప్రోత్సహించిరి. చదువు వేరు పని వేరు కాదు. మొక్కలకు నీరు పోయుచు, కట్టెలు తెచ్చుచు, కలాపి చల్లుచు గురుకుల విద్యార్థులు వేదపాఠములను వల్లెవేసిడివారట. పూజ్యురాలకు అమ్మగారు మా ఈ సమిష్టి వేదపారాయణమును ప్రోత్సహించి ఆనందముతో పొంగిపోయేటివారు. సాక్షాత్తు వేదమాత గాయత్రీదేవియే మనలను ఆశీర్వదించినట్టి భాగ్యశాలురము అని అంటూ ఉన్నారండి. అమ్మగారు చక్కగా ఆనందంతో పొంగిపోయేవారని చెప్పారు కదండి. అందువల్ల గాయత్రీ మాతయే, వేదమాతయే మమ్మల్ని ఆశీర్వదించింది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. నేనిట్లు సెలవులలో శ్రీవారి ఇంటనే వసించుచుండగా ఒకసారి నా చిల్లర ఖర్చుకై మిత్రుడు గోపిరెడ్డి నాలుగు రూపాయలు మనీ ఆర్డర్ చేసెను. నేను తపాలా జమానుకు కొద్ది పైకము ఈయ వెనుకాడచుంటిని. మాస్టర్ గారు నా చేత పావలా కాబోలు ఇప్పించిరి. ఆ తపాలా జమానికి పావలా ఇప్పించారటండి మాస్టర్ గారు. మనకిది షిరిడీ సాయి సచ్చరిత్రలో కూడా కనిపిస్తుంది. ఒకసారి షిరిడీ సాయిబాబా ఎవరో నిచ్చెనో ఏదో తెప్పించాల్సి వస్తుంది పనివాడి చేత. సరే, నిచ్చెన తెప్పించి అతని చేత ఏదో పని చేయించుకొని ఏదో డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు బాబా ఆ రోజుల్లో అంటే ఇవ్వవలసిన దానికన్నా కొద్దిగా ఎక్కువే ఈ రెండు రూపాయలు బాబా ఇప్పిస్తారు. ఇప్పించి చెప్తారు, ఎప్పుడూ కూడా శరీర శ్రమ చేసేవాడికి మనము కాస్త డబ్బులు ఇవ్వాలి, తప్పకుండా వాడికి ఇవ్వవలసిన దానికన్నా ఒక పిసురు ఎక్కువే ఇవ్వాలి అని బాబా చెప్తారండి. టోటల్గా సారాంశం అది సచ్చరిత్రలో వస్తుంది, షిరిడి సాయి సచ్చరిత్రలో. అట్లాగే ఇక్కడ సేమ్ ఎగ్జాంపుల్ నాకు అనిపిస్తోందండి. పున్నయ్యశాస్త్రి గారి చేత పున్నయ్యశాస్త్రి గారు ఆ తపాల జమానుకు కొద్ది పైకమివ్వ వెనకాడుచుంటిని. ఆ రోజుల్లో తపాల జమానకి పాపం ఎంత పైకమో ఎంత జీతమో ఏంటో మరి మాస్టర్ గారట పావలా ఇప్పించారటండి పున్నయ్యశాస్త్రి గారి చేత. కాగితములు కలము వంటి వానికి ఈ నాలుగు రూపాయలు అయిపోయినవి. ఒకరోజు మాస్టర్ గారు శ్రీ ప్రకాశ్రావు గారింటికి కాబోలు మధ్యాహ్నము ఒకటిన్నర గంటల సమయంకు వెళ్ళుచుండ్రి. ఇవాళ ఎవరు వచ్చినా నేను ఇంట్లో లేననియు దొరకననియు చెప్పుము అని చెప్పారటండి. పున్నయ్యశాస్త్రి గారు తూచా తప్పకుండా అదే ఆదేశం పాటించారట. ఇంతలో మాస్టర్ గారికి సన్నిహిత అంతేవాసి యగు రాఘవరావు గారు వచ్చారటండి. పున్నయ్యశాస్త్రి గారు అందరికీ అట్లానే చెప్పమన్నారు కదా, రాఘవరావు గారికి కూడా అదే చెప్పారట. ఆయన నిస్పృహుడై వెనుదిరిగి వెడలిపోయిను.
తర్వాత కొంతసేపటికి మాస్టర్ వచ్చారట. ఎవరెవరు వచ్చారని అడిగారట. పున్నయ్య శాస్త్రి గారు చెప్పారట, బలానా వాళ్ళు వచ్చారు, నేను లేరు ఈరోజు దొరకరని చెప్పాను అని చెప్పి ఈ రాఘవరావు గారి సంగతి కూడా చెప్పారట. అయితే మాస్టర్ మందలించారటండి. ఎవరితో కలిసి నేను పనిచేయుటకై ఇంటి నుండి వెడలుచు మిగిలిన వారిని తప్పింపజూచితునో చివరకు ఆ రాఘవరావు గారికి నీవు ఇట్లే చెప్పి మా ఇరువురము కలుసుకొనకుండా చేసితివే. ఇంగిత జ్ఞానము పనిచేయవలెను. నీవు డిగ్రీ చదువుచున్నావు కానీ బ్రతుకులో కావలసినంత ఇంగిత జ్ఞానము ఆవం ఆవంతయు నీకు లేదు. నీవు దేనికి పనికి వచ్చేదు? ఈ మాటలని వారు మరలా పని మీద బయటకు వెళ్ళాలి. ఆ మాటల మందలించి మళ్ళీ పని మీద బయటకు వెళ్ళారటండి. మనం ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. అంతకుముందు కూడా నేను ఒకసారి మనవి చేశాను మీకు. పున్నయ్య శాస్త్రి గారి గొప్పతనం ఏమిటంటే ఆయన అనేక సన్నివేశాలు రాస్తూ ఈ సన్నివేశాల్లో నేను ఇంత గొప్పగా ప్రవర్తించాను, నేను ఇంత తెలివిగా ప్రవర్తించాను, నేను ఇంత గొప్పవాణ్ణి అని చెప్ప అని చెప్పట్లేదండి. మనకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. రెండోది, ఆయన తప్పులను కూడా మనకి చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారండి. మహాత్మా గాంధీ జీవిత చరిత్ర సత్యాన్వేషణ, అందులో కనిపిస్తుంది మనకి ఈ లక్షణం. గాంధీ మహాత్ముడు మొట్టమొదట తను చేసిన తప్పులన్నీ రాసుకుంటూ వస్తాడండి. అందువల్లే దానికి సత్యాన్వేషణ అని పేరు పెట్టాడు గాంధీ మహాత్ముడు. కనుక పున్నయ్య శాస్త్రి గారు చూడండి, ఆయన చేసిన తప్పులు కూడా చక్కగా విశదీకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే మన వంటి వాళ్ళు నేర్చుకోవాలని. ఇదంతా విన్న అమ్మగారు అమ్మగారు ఈ మందలించడం విన్నారటండి. విని పున్నయ్య శాస్త్రి గారి మీద జాలిపడ్డారట. జాలిపడి, నీవు మా ఇంటిలోనే చేరితివి, ఏమీ తెలియని వాడవు. మాటి మాటికి నిన్నిట్లు మాస్టర్ గారు గట్టిగా కేకలు వేయుచుండగా నీ మనస్సు ఎంతగా కందిపోవచున్నదో అని నాకు చింతగా ఉన్నది అని అన్నట్టండి. ఆ జనని వాత్సల్యము అట్టిది. నేను ఆమెకిట్లు బదులు పలికితిని. పున్నయ్య శాస్త్రి గారు ఆమెకి ఇట్లా సమాధానం చెప్పారటండి. అమ్మా, నాకు ఐదవ ఏటనే తండ్రి గారు దేహము విడిచిరి. తండ్రి యొక్క ప్రేమతోని క్రమశిక్షణకు నేను నోచుకొననైతిని. ఇన్నాళ్లకు మాస్టర్ గారి పద సన్నిధి లభించినది. ఎవరంటారింత గట్టిగా నేను బాగుపడవలయునని ఎంతగానో తహతహలాడు ప్రేమగల తండ్రి లభించినని నేనెంతయో పొంగిపోవచ్చున్నాను. బాధపడుటలేదు. నా సమాధానమునకు ఆమె ఆనందాశ్చర్యములను పొందిరి అని అంటూ ఉన్నారండి. ఇంతకు పూర్వం ఒకసారి అమ్మగారు వంట ఇంట ప్రవేశింప వీలు లేని సందర్భము. పిల్లలు చాలా చిన్నవారు. రాధాకృష్ణ ఊరిలో లేడు. మాస్టర్ గారు సమయమునకు ఇంటలేరు.
మధ్యాహ్నమైనది. నాకు వంట రాదు, అయినను ప్రయత్నింతమని నసిగితిని. ఇంతలో ఇంటి యజమానురాలు పరోపకారిణి గుడిచే క్రిందకు వచ్చి తాను వంట చేయ ఆరంభించినది. నేను మిన్నకుంటిని. కొలదిసేపటికి శ్రీవారు అరుగుదించి ఈ దృశ్యముగాంచిరి. తానే స్వయముగా వంటలోనికి దిగబడిరి. యజమానురాలు వెడలిపోయిరి. మాస్టర్ గారు నన్నిట్లు మందలించిరి. మన పని మనము చేసుకొనవలయును. మన పనిని చేసుకొనక ఊరకుండా ఇతరులపైకి త్రోసివేయుట జడత్వము, నీచత్వము. ఆమెకు తన ఇంటితో తన ఇంటి పనితో పాటు అదనముగా మన ఇంటి పని కూడా తగిలినచో ఎంత శ్రమయగును. మన మూరకుండి ఇతరులపైకి మన బాధ్యతను నెట్టివేసి శ్రమ కలిగించుట నేరము కాదా? చదువుతో పాటు ఇంటిలో వలసిన పని చేయు పని చేయ నేర్పవలయును. లేకున్నచో చదువు వ్యర్థమే కదా. గాంధీ మహాత్ముడు, ధోరో మున్నగు మహనీయులు ఇట్లే ప్రవర్ ప్రవచించిరి అని అంటున్నారండి పుణ్యశాస్త్రి గారు. మాస్టర్ చెప్పిన మాటల్ని చెప్పి మనకి ఏమంటున్నారంటే, గాంధీ మహాత్ముడు, ధోరో మున్నగు మహనీయులు ఇట్లే ప్రవచించిరి అని అంటూ ఉన్నారు. Self culture is the best culture అంటే ఏంటండి? స్వయం కృషి అనునటువంటిది ఉత్తమ సంస్కృతి. Self culture is the best culture అని అంటున్నారండి. ఒకసారి పూర్వము మాస్టర్ గారి కుటుంబము పుట్టినింటికి వెళ్ళి ఉండిరి. మాస్టర్ గారు స్వయముగా వంట చేసుకొని చుండిరట. రాత్రి మాత్రము వంట చేయక బ్రెడ్ తిని కాఫీ త్రాగి రాత్రి ఒకటి రెండు గంటల వరకు ప్రకాశరావు గారింట దివ్యజ్ఞాన వాంగ్మయమును మధించుట, ధ్యానము, ఉపాసనలలో కాలము గడిపి ఆ సమయమున ఇంటికి వచ్చేవారు. తర్వాతి కాలమున ఆ సంగతి తెలిసిన వారి బంధువు ఒక ఆయన వీరి ఉపాసన ధ్యాన జపాదులు తెలియక ఊరక వృధా కాలక్షేపం చేయుచున్నారని శ్రీవారిని గురించి దురభిప్రాయపడిరట. మాస్టర్ గారు ఆయనపై ఎట్టి కినుక వహింపక నాకు ఈ అపనిందను గూర్చి తెలిపి పకపక నవ్విరి. తనను గూర్చి నిందావాక్యములాడిన వారిపై కినుక లేదు, తనకు చింత లేదు, పైగా అది వారికి ఒక వినోదము. ఇదే ఇదియే క్రీడామయత్వము. శ్రీకృష్ణుడిట్లే ప్రవర్తించెను. కావుననే నన్ను నీ ప్రతిరూపుగా మలుచుకున్న స్వామి అని Krishna ని మాస్టర్ గారు తన అర్పణ కావ్యమున నుతించిరి.
మాస్టారు తన అర్పణ కావ్యంలో శ్రీకృష్ణుణ్ణి స్తుతి చేశారటండి. ఏమని? నన్ను నీ ప్రతిరూపుగా మలచుకొన్న సామి, అయ్యా నన్ను నీ ప్రతిరూపుగా మలుచుకున్నటువంటి వాడవు నువ్వు స్వామి అని నుతించారట శ్రీకృష్ణుణ్ణి. ఇక్కడ మనకి చక్కగా చాలా స్పష్టంగా అర్థమవుతోందండి, మాస్టారు అంటే శ్రీకృష్ణుని ప్రతిరూపమే. ఇది అర్పణ అనే కావ్యంలో మాస్టారు చెప్పుకున్నదే అనేటువంటిది మనకి చాలా క్లియర్గా అర్థమవుతోందండి. పైగా ఇక్కడ పున్నయ్యశాస్త్రి గారు ఇంకో మాట అంటూ ఉన్నారు, క్రీడామయత్వము. చూడండి, తన పైన అపనింద వేసిన వాళ్ల పట్ల కూడా మాస్టారు కోపము వహింపక, కోపం తెచ్చుకోకుండా నవ్వుతూ ఉన్నారటండి. అంటే తనకు కీడు కలిగించిన వారిని కూడా క్షమించటము అనేటువంటిది సాధకుడికి ఒక క్రీడ అని కూడా మాస్టర్ చెప్పారు. తప్పు చేసిన వారిని క్షమించటము అనేటువంటిది సాధకుడికి ఒక క్రీడ లాంటిదటండి అని ఇంకా అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. నాకు ఒకసారి వారు మంచి బ్రెడ్ యొక్క మహిమను గడించిరి. అన్నము కన్నా ఇది విలువైనదనియు, ఇది భుజించినచో అన్నము భుజింపనక్కర్లేదనియు బోధించిరి. పైగా ఇది తేలికగా ఇమిడిపోవుననియు, రాత్రిపూట ధ్యానమునకు అవరోధముండదనియు పలికిరి. ఎన్నో మార్లు వారు గోధుమ రవ్వతో మధుర పానీయము భార్యచే తయారు చేయించి రాత్రిపూట అన్నము బదులు స్వీకరించి పఠనమో తపమో ధ్యానమో చేసిరి. ముఖ్యముగా పూర్ణిమ అమావాస్యలు పర్వదినములనియు ఆ రోజులలో ధ్యానము జపము పారాయణ మున్నగు సాధనలు గావించినచో తేలికగా ప్రజ్ఞ భగవంతుని సన్నిధిన నిలుచుననియు. అంతేకాదండి, ఆ పూర్ణిమ అమావాస్య రోజుల్లో రాత్రిపూట అన్నము భుజింపకుండా తేలికగు ద్రవాహారము స్వీకరించి జపధ్యానాదులు గావింపుమని వారు నాకు ఉపదేశించిరి. వేదములలో గల దర్శ పూర్ణిమాస వ్రతమును కూర్చి తెలిపిరి. వేదములలో ఒక వ్రతాన్ని చెప్పారటండి. ఏంటి ఆ వ్రతము అంటే కనుక దర్శ పూర్ణిమాస వ్రతము అండి, దాని గురించి చెప్పారట. నేను అనేక సంవత్సరములుగా వీరి ఉపదేశమును పాటించి తిని, ప్రస్తుతము కొంతకాలముగా బద్దకించి తిని. అంతేగాక పూర్ణిమ అమావాస్యల రోజులలో రాత్రివేళ వాగు ఎడ్డునకో చెట్ల వద్దకో ఏకాంత స్థలమునకు వెళ్ళి గాయత్రీ జపమును అనుష్ఠించుట ధ్యానించుట ఆచరింపుమని వారు సెలవించిరి. ఆ రోజుల్లో వాతావరణానికి అక్కడికి వెళ్ళటానికి వాళ్ళకి యాక్సెస్ ఉంది కాబట్టి వెళ్ళారు. పోనీ ఇప్పటికి మనకి వాటికి అక్కడికి వెళ్ళటానికి యాక్సెస్ తక్కువ ఉంది అని అనుకుంటే కనుక మనం కూడా ఏదైనా చక్కగా మేడ పైకి వెళ్ళో ఏదైనా ఏకాంత స్థలము, ఆ టెర్రస్ మీదకి, మన అపార్ట్మెంట్ అయితే ఆ టెర్రస్ మీదకి వెళ్ళి పైన కుర్చీ వేసుకొని ఏదైనా అట్లా ఎక్కడికన్నా ఏకాంత స్థలానికి వెళ్ళి గాయత్రీ జపమును అనుష్ఠించుట, ధ్యానించుట ఆచరింపుమని వారు సెలవించిరి. నేను మా ఊరి సమీపమున గల గోపిరెడ్డి గారి నివాసము దగ్గరకు ఒక కోనేటి ఒడ్డున చెట్ల గుబుర్ల నడుమ జపధ్యానాదులో నుంచి వాడను. మరియు ఏకాంతముగా ఆలయములందును ఈ ఉపాసనను సాగించితిని. మహర్షుల గురువుల సన్నిధానము ఆశీస్సులు లభించుట ఈ దర్శపూర్ణిమాస వ్రతము వలన సంప్రాప్తమగునని వారు సెలవిచ్చిరి. దర్శపూర్ణిమాస వ్రతము వలన ఏమొస్తుందట? దర్శపూర్ణిమాస వ్రతం అంటే మనం చెప్పుకున్నాం ఇప్పుడు, పూర్ణిమ అమావాస్య ఇలాంటి రోజు, ఆ రోజుల్లో చక్కగా మనము తేలిగ్గా ఆహారం తీసుకోవాలి. రాత్రిపూట ఏకాంతంగా గాయత్రి జపం చేసుకోవాలి, జపము ధ్యానము ఇట్లాంటివి చేసుకోవాలి. ఈ ఇదన్నీ కూడా దర్శపూర్ణిమాస వ్రతము అనేటువంటి దాని కిందకు వస్తాయండి. తత్ఫలితము మనకేమి లభిస్తుంది అని అంటే కనుక మహర్షుల గురువుల సన్నిధానము ఆశీస్సులు లభిస్తాయి అంటున్నారు. ఈ అంశమునే తర్వాతి కాలమున వారు రచించిన జ్యోతిర్వేదమున వివరించి చెప్పిరి. వారి వ్రతమును జీవితాంతము అనుష్ఠించిరి. వీరి జ్యోతిర్వేదమును గల వివరణమును ఉపదేశమును పఠించి ప్రభావితుడైన సత్తెనపల్లి నివాసి గీర్వాణ సాహితీ విద్వాంసులు శ్రీ సిరిపురపు మృత్యుంజయ శర్మ గారు దీనిని పాటించి తిననియు తత్ఫలితముగా ఒక మహాపురుషుడగు సద్గురుని సన్నిధిని తనకు లభించినదనియు నాతో సెలవిచ్చిరి. కొందరి దృష్టికి పూర్ణిమ మంచి శుభదినము, కానీ అమావాస్య దుర్దినమని వారి అభిప్రాయము. మనకి జనరల్గా ఆంధ్ర వాళ్ళు అంటుంటారండి ఈ మాట, పూర్ణిమ చాలా మంచిది కానీ అమావాస్య మంచిది కాదు, దుర్దినము అని అంటూ ఉంటారు. ఇక్కడ మనకి దానికి క్లారిటీ ఇస్తున్నారండి. అయితే వాస్తవమునకు రెండును ఆధ్యాత్మిక సాధనకు సంబంధించి శుభదినములు, అనుకూల దినములు. ఆధ్యాత్మిక సాధన విషయంలో రెండు శుభదినాలటండి, అనుకూలమైనటువంటి దినాలట. పూర్ణిమ నాడు చంద్రుడు భూమి వైపు పూర్ణముగా తిరిగి ఉండును. అమావాస్య నాడు సూర్యుని వైపు తిరిగి ఉండును. సూర్యుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనఃకారకుడు. భూమి ఐహిక జీవితమునకు సంకేతము.
అమావాస్య మనస్సు ఆత్మాభిముఖమై ఆత్మయందు లయించుటకు సంకేతము. చూడండి, అమావాస్య అంటే దేనికి సంకేతం అంటే మనస్సు ఆత్మాభిముఖమై. ఎందుకంటే చంద్రుడు సూర్యుడి వైపు తిరిగి ఉంటాడు కదండి, అందువల్ల చంద్రుడు మనస్సుకు ప్రతీక, సూర్యుడేమో ఆత్మకు ప్రతీక. అమావాస్య రోజు ఏమవుతుంది? మనస్సు ఆత్మాభిముఖమై ఆత్మ యందు లయించుటకు సంకేతము అంటూ ఉన్నారు. మరి పూర్ణిమో పూర్ణిమ ఆ ఆత్మానుభూతిని ఐహిక జీవితమును కూడా విస్తరించుటకు సంకేతము. ఆ పొందినటువంటి ఆత్మానుభూతి ఏదైతే ఉందో అది ఐహిక జీవితము, అంటే మన లౌకిక జీవితము కూడా విస్తరించుటకు సంకేతము అంటున్నారు. అమావాస్య నిర్వికల్ప సమాధికిని, పూర్ణిమ భావ సమాధికిని సంకేతాలు. అనగా అమావాస్య నాడు ధ్యానాదులను ఆచరించుట వలన త్వరగా మనస్సు తనలో భగవంతుని దర్శించును. పూర్ణిమ నాటి ధ్యానము వలన జగత్తునందు దేవుని దర్శించును అని శ్రీవారు మాకు ఉపదేశించిరి అని చెప్తూ ఉన్నారండి. ఇంకా వేదాధ్యయనము అనేటువంటి చాప్టర్లోని అంశాలను మనము రేపు కూడా చెప్పుకుంటామండి. రేపు ఇంకా చక్కగా అనేక విషయాలను మనకి వివరిస్తారు పున్నయ్య శాస్త్రి గారు అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.